ఫ్రెండ్స్, నాకైతే ఒక చిన్న అలవాటు ఉందండి. ఇంకా పిల్లలైతే ఒక కూరతో పెడితే అస్సలు అన్నం సరిగా తినట్లేదు కదా, వాళ్ళని ఫుడ్ క్వాంటిటీ పెంచాలి అనేసి నేను వీక్లీ వన్స్ అయితే ఇంకా సండే మార్కెట్కి వెళ్తాను కదా. ఇంకా నాకు గోంగూర అంటే చాలా ఇష్టం. గోంగూర, కాకరకాయ నాకు చాలా ఇష్టమైన ఫుడ్ అండి ఇది. ఇంకా నేనేం చేస్తానంటే ఇలా ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చేసుకొని ఇంకా వారానికి సరిపోను. ఇంకా గోంగూరలో 2-3 వెరైటీస్, అలాగే కాకరకాయ కారం, కాకరకాయ పచ్చడి, అలాగే గోంగూర కర్రీ, గోంగూర పచ్చడి, ఇంకా గోంగూర రోటి పచ్చడి వేరే చేసుకుంటాను, ఇంకా సేవ్ చేసే పచ్చడి వేరే చేసుకుంటాను. అలాగే ఇంకా ఇది లెమన్, మీకు ఐడియా ఉండే ఉంటుంది లెమన్ పచ్చడి. ఇది కూడా నేను ఇలా స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పటికప్పుడు వేడివేడిగా 1 వీక్ ఒకసారి పిల్లలకి ఇలా రైస్లో వేడివేడిగా కలిపిచ్చేస్తాను. అసలు ఎంత బాగుంటుందంటే ఇంకా వీటితో పాటు ఇంకా ఎల్లిపాయ కారము, అలాగే ఇంకా మునక్కాయ కారము, మునక్కాయ ఆకు కారము, అలాగే ఇంకా కరివేపాకు లీఫ్ పౌడర్ ఉంటుంది కదా, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ కదా ఇవి, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇంకా అన్ని వెరైటీస్ ఇంట్లో ఉంటాయి కదా, ఇంకా దాంతో కొంచెం దాంతో కొంచెం పిల్లలు ఎక్కువ క్వాంటిటీ తినేస్తారు కదా, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి హెల్త్కి కూడా అనేసి ఇలా చేసి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను ఇంట్లో. ఇంకా వీటితో పాటు ఇంకా మనకు రసంలోకి సాంబార్లోకి నంచుకోవడానికి బెండకాయ, పల్లీలు వేసేసి ఇంకా ఫ్రై చేసి పెడతాను. ఎంత బాగుంటాయో ఇలా చేసి పెడతాను. మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.